కొన్ని పిలిపించారా వాళ్ళ నాన్నగారిని? మీ నాన్న నీ వైపు కూర్చోకుండా అటు కూర్చున్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
సత్యనారాయణ అండి.
సత్యనారాయణ గారు. ఎక్కడండి మీ ఊరు?
ఇక్కడ హైదరాబాద్
హైదరాబాదే. మీ అమ్మాయి ఏం చేసిందో తెలుసా?
తెలుసండి.
తెలిసే వచ్చి ఉంటారుగా మొత్తం.
తెలుసా.
మరి ఏంటండి ఇది పద్ధతేనా?
నేను ఏం చేస్తారో వచ్చి మీకు.
ఏం న్యాయం కావాలి?
మా అమ్మాయికి, మా అల్లుడికి.
ఏ అల్లుడికి? ఇక్కడ కాబోయే అల్లుడికా, అయిన అల్లుడికా?
మా సొంత అల్లుడికి అండి.
సొంత అల్లుడికి ఏం న్యాయం కావాలి?
మా మా అల్లుడు మంచివాడే, బిడ్డ మంచిది కాదండి.
బిడ్డ మంచిది కాదు. మరి నాలుగు పీకలేకపోయారా ఇది తప్పమ్మా ఇలా చేయకూడదు అని
చెప్పి? చెప్పి వస్తాను డాడీ, ఇప్పుడు బయటికి పోతాను పోవటం, ఇప్పుడు అల్లుడు వస్తుంటే మా అమ్మాయి ఏది, మీ అమ్మాయి అల్లుడు మా అడిగేదాన్ని.
ప్లస్ ఈ అమ్మాయి ఇక్కడ కూర్చుని మీ అల్లుడు గారి క్యారెక్టర్ కూడా కరెక్ట్ కాదు, అతను బిజినెస్ పని మీద వెళ్ళి అక్కడ వేరే సెటప్ పెట్టడం వలన నా దగ్గర రావట్లేదు కాబట్టి నేను ఇక్కడ మొదలు పెట్టాను అంటున్నా.
అలా లేదండి, చూడి మంచోడండి.
మంచోడు మీ అల్లుడు, బిజినెస్ గురించే కష్టపడు. మరి మీ అమ్మాయి యొక్క పెంపకం లోపమని అనుకోవాలా, లేదంటే మీరు బాగానే పెంచారు?
బాగానే ఉంది, మధ్యలో వచ్చిందండి.
ఏంటి ఏమొచ్చింది
మధ్యలో? చెప్ప మా అమ్మాయి చెప్పడం ఇంటి ఇప్పుడు వస్తాం.
సరే మీ అమ్మాయి అలా చెప్తుంది, మరి ఈ అబ్బాయితో మాట్లాడారా మీరు?
మేము మాట్లాడు
ఇది తప్పు కదా అని చెప్పి తెలుసా? ఈ అబ్బాయి ఎవరో తెలుసా?
నాకు తెలియదండి.
ఆ అమ్మాయి ఎందుకు అలా బిహేవ్ చేస్తుందో తెలుసా? ఈ అబ్బాయి గురించే.
ఈ అబ్బాయి నాకు తెలియదు.
ఇంతకుముందు సంఘటనలు ఉన్నాయా మీ ఆడపిల్లలాగా గాడి తప్పటం?
లేదండి, ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం.
ఎప్పుడు లేదు, ఇదే ఫస్ట్ టైం. ఏదో ఐదు రోజుల్లో పరిచయము, ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళటం, ఆ అబ్బాయితో శారీరకంగా కలవటం, ఆ అబ్బాయి నాతో పాటు ప్రయాణం ఒప్పుకోకపోతే ఆ అబ్బాయి మీద కేసు పెడతానని థ్రెట్ చేస్తుందంట. ఏంటి మీ అమ్మాయి గురించేనా మీరు? అంటే ఏంటి ఉధృతం ఎక్కువ, ఊపు ఎక్కువ మీ అమ్మాయికి ఏంటి?
మా అమ్మాయి అంత అంత ఇది కాదండి, వద్దు అసలు ఆ ఇంట్లో ఉండదండి, నివాసం ఉండదు.
వీళ్ళు లవ్ మ్యారేజా? మీరు మీరు చేసిన పెళ్ళి అరేంజ్డ్ మ్యారేజా?
అరేంజ్ మ్యారేజ్ అండి.
మరి వీళ్ళిద్దరు భార్యాభర్తల సంబంధం బాగుండదని చెప్పారంట.
బాగానే ఉన్నారండి,
బాగానే ఉంది. మీకు ఎప్పుడు కంప్లైంట్ చేయలేదు?
పిల్లలు ఇద్దరు పిల్లలు అయ్యారు, పిల్లలు ఉన్నారు, బాగానే ఉన్నారు.
ఎవరికి వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారా? ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలా?
ఇద్దరు పిల్లలు.
పెళ్ళే రెండు సంవత్సరాలే అయ్యింది.
పిల్లలు ఉన్నారా నీకు?
ఏ ఇందాక ఏం చెప్పావు నువ్వు?
లేరు.
లేరా? అబద్ధం అడగద్దు.
ఏం మాట్లాడుతున్నావు?
ఏమా నీకేమైనా క్రాకా? భర్త అంటే మంచోడు కాదు నీ దృష్టిలో, తండ్రి మంచోడు కాదు, ఈడెవడో దొరికాడు ఈయన మంచోడు నీ దృష్టిలో. పిల్లలు కన్నా పిల్లలు, పిల్ల పిల్లలన్నా కన్నావా? అది కూడా గుర్తులేదా?
ఉన్నారా లేరా?
లేరు.
అబద్ధం అడగద్దు.
ఇద్దరు పిల్లలు అండి?
ఇద్దరు పిల్లలు.
వాళ్ళకి పెళ్ళి ఎంతకాలం అయిందండి?
అమ్మాయి అబ్బాయి అండి.
పెళ్ళి ఎంతకాలం అయింది?
రెండు సంవత్సరాలు, మూడో సంవత్సరం, మూడు సంవత్సరాలు అయినాయి.
మూడు సంవత్సరాలు అయిందా?
ఇద్దరు పిల్లలు. ఏ ఏదైనా అనాథాశ్రమంకి ఇచ్చేసావా లేదంటే అమ్మేసావా పిల్లల్ని? మరి అతను ఉన్నారు అంటున్నారు, మీరు లేరు అంటున్నారు, ఏది నిజం?
మా అల్లుడు కాడ ఉండండి, అల్లుడు అల్లుడు తాతండు.
మీ అల్లుడు ఎక్కడో బయట ఏదో ఊర్లో ఉంటాడంట.
లేదండి, ఇక్కడే ఉండండి.
మీ అమ్మాయి క్యారెక్టర్ ఇప్పుడు మీకు తెలిసింది కదా. ఈయన ఒక్కడే బలిపశువా, ఇంకెవరైనా బలిపశువులు ఉన్నారా ఆవిడకి?
లేదు తెలవదండి,
పెళ్ళైన త్రీ ఇయర్స్ లో పిల్లల కంటానికి ప్రెగ్నెన్సీకే సరిపోయింది. ఈ అమ్మాయి మీ బిహేవియర్ ఇలా ఉంది అని మీరు ఎవరికి ట్రీట్మెంట్కి చూపించలేదా?
లేదండి.
ఇప్పుడు పిల్లల్ని సాకేది ఎవరు?
మీరు న్యాయం చేస్తారు, మీ కాడికి వచ్చింది సార్ మేడం గారు.
మీ మీ అల్లుడు గారు సాకుతున్నారా పిల్లలు?
అదే మేము న్యాయం చేయడం తర్వాత
సరే మీ అల్లుడు గారు ఇక్కడ ఊర్లలో తిరుగుతూ ఉంటారంట కదా, ఇంట్లో టైం స్పెండ్ చేయరంట కదా.
చేసుకొచ్చారండి.
మీ అల్లుడిని తీసుకొచ్చారా?
సబాష్.
పిల్లల్ని కూడా తీసుకొచ్చారా?
పిల్లలు చేస్తారు.
మీ ఆయన కూడా ఇక్కడే ఉన్నాడంట తెలుసా? సరే మీ ఆయనతో మాట్లాడతాను అన్నావుగా, ఇక్కడే మాట్లాడుతూ గాని. మీ అల్లుడు గారి పేరేంటి?
సంతోషం అండి.
సంతోష్. పాప ఆయన జీవితంలో ఏముందో ఆ సంతోషం. సంతోష్ గారు
పిల్లలు ఎక్కడ ఉన్నారు?
ఇంట్లో ఉన్నారు.
ఇంట్లో ఉన్నారా?
ఇక్కడ ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసా మీరు?
తెలుసు.
పక్కన ఎవరు?
వైఫ్.
మీ ఆవిడ. ఎదురుగా వాళ్ళు?
వాళ్ళ ఫాదర్, బాయ్ ఫ్రెండ్.
బా
మీ ఆవిడ బాయ్ ఫ్రెండ్ అనే విషయం తెలుసా మీకు?
అంటే తెలీదు. డౌట్ వచ్చి వాళ్ళ ఫాదర్కి ఒకసారి చెప్పా.
వాళ్ళ ఫాదర్ ద్వారా తెలిసింది.
తెలిసింది.
మరి ఏంటి ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీకు డివోర్స్ ఇచ్చేస్తుందంట, అతనితో వెళ్ళిపోతుందంట మీ ఆవిడ.
మోస్ట్ ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ అండి నా జీవితంలో అన్నట్టు కూర్చున్నారు మీరు ఇక్కడ. ఇవన్నీ నేను ముందే పసిగట్టాను అన్నట్టు.
ముందే పసిగట్టా, ముందే పసిగట్టాను.
ముందే పసిగట్టారు. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? వదిలేస్తారా మరి మీ ఆవిడని?
ఫస్ట్ మీ ఇద్దరు సంబంధం ఎలా ఉందో చెప్పు అమ్మా. మీ ఇద్దరు ఎలా ఉన్నారు? Two two and half years plus అయింది మీ మ్యారేజ్ అయ్యి. మీ ఇద్దరు హ్యాపీగానే ఉన్నారా?
మా ఆవిడకి ఎక్కువ సె*క్స్ పిచ్చి అంటే ఎక్కువ ఉండే.
సెక్స్ కోరిక ఎక్కువ. అది నువ్వు నువ్వు అందుకోలేకపోతున్నావు ఆ ఊపు?
అందుకో ఉంటా, కాకపోతే బిజినెస్ పని మీద బయటికి వెళ్ళినప్పుడు.
అసలే ఆ అమ్మాయికి ఎక్కువ అంటే ఆ బిజినెస్ ఏదో ఇక్కడే పెట్టుకోవచ్చు కదా బాబు. నీకు తక్కువ అనుకుంటా, ఆ అమ్మాయికి ఎక్కువ. అదే ప్రాబ్లం, మ్యాచ్ అవ్వలేదు.
సెక్స్ పిచ్చి ఎక్కువ.
ఆ అబ్బాయి ఏమొచ్చి ఫస్ట్ మీటింగ్లోనే ప్రపంచం చూపెట్టాడు.
నాన్న డెలివరీ టైంలో డాక్టర్లకి చెప్పలేదా మీరు అమ్మాయికి ఇట్లా కొంత ఎక్స్ట్రాగా ఉందండి, ఇట్లా మీకు కొంచెం కష్టం అవుతుందని చెప్పారా చెప్పలేదా?
చెప్పలే.
అంటే వెంట వెంటనే అంత షార్ట్ టైంలో మినిమం పిల్లలకి పిల్లలకి ఒక two years three years gap అయితే కామన్గా డాక్టర్ సజెస్ట్ చేస్తారు. డెలివరీ అయిందో పసిపిల్లోడి చేతిలో ఉండగానే మళ్ళీ ప్రెగ్నెన్సీ అని కూర్చుంది కదా ఆవిడ, అప్పుడు మీకు అర్థం కాలేదా ఇది ఏమన్నా ట్రీట్మెంట్లు ఇప్పించాలేమో అని?
నువ్వు ఊరు వెళ్ళకుండా ఉంటే ఐదుగురు పిల్లలు పుట్టేవారేమో నీకు ఈ అమ్మాయి స్పీడ్కి. ఊరు వెళ్తేనే ఇద్దరు.
ఏం చేద్దాం ఇప్పుడు? ఆల్రెడీ నీకు తెలిసిపోయింది ఒక విషయం, ఇక్కడ ఈ అబ్బాయి భయపడి చేస్తున్నాడు, ఇక్కడ పైగా ఎదురు కేసు ఫైల్ చేస్తానని బ్లాక్మెయిల్ చేస్తుంది మీ ఆవిడ. ఏం చేద్దాం? ఒక తండ్రి, ఓ భర్త, ఒక లవర్.
ఫస్ట్ సారి ఫస్ట్ టైం అనుకుంటే ఇలాంటి కాంబినేషన్ లో
ఏమి ఎవరికి అతను అసలు ఏ షాకింగ్ లేకుండా ఇక్కడ కూర్చుని అతను ఎవరంటే బాయ్ ఫ్రెండ్ అండి అని.
అంటే వీళ్ళందరికీ ముందే తెలుసుకుంటా తెలుసు అనుకుంటా ఈ అమ్మాయి ఇలా అని చెప్పేసి. తెలిసే చేసుకున్నారా? ముందు తెలుసా మీకు ఇలా?
తెలీదు
తెలీదు.
మీకు తెలిసి ఈ అబ్బాయి ఒక్కడేనా ఇంకా ఎవరన్నా ఉన్నారా?
తెలీదా.
అసలు నువ్వు కనిపెట్టాక నువ్వు ఖాళీ లేవు, ఈ పని ఆ పనే సరిపోయింది నీకు.
సో నిజంగా నీకు బిజినెస్ బయట ఉందా లేదంటే ఈ అమ్మాయిని తట్టుకోలేక బయట తిరుగుతున్నావా?
లేదు, బయట ఉందన్న, వెళ్ళి వస్తూ ఉంటా.
వెళ్ళి వస్తూ ఉంటావు.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి? ఈ అమ్మాయి అక్కడ బ్లాక్మెయిల్ చేస్తుందంట, కేసులు పెడతానని చెప్పేసి మిమ్మల్ని వదిలేస్తుందంట. ఎవరి కాళ్ళు నాకు సంబంధం లేదని కూర్చుంటే ఎలాగ ఇక్కడ?
చెప్పు తమ్ముడు, నీకు కావాలా ఈ అమ్మాయి వద్దా? ఈ అమ్మాయిని మార్చుకుందామా? మార్చుకుంటే నీకు ఓకేయా? ఏదో డెసిషన్ చెప్పు, బంతి నీ కోర్టులో ఉంది.
మార్చుకుంటే ఓకే.
మార్చుకుంటే ఓకే.
అబ్బో,
నువ్వేమనుకుంటున్నావు అమ్మా?
నాకు ఆయనే కావాలి.
ఆయనే కావాలి. నీ నువ్వు ఇంతే.
మీరు
మరి అతను బిజినెస్ పరం మీద వేరే ఊరు వెళ్తే వేరే వేరే ఆయన కావాలా? మరి అలాగే ఉంది లెక్క.
నేను నీకు అన్న తండ్రి వద్దు, నీకు ఇద్దరు పిల్లల్ని కనిపెట్టిన తండ్రి వద్దు, ఎవడో ఎదురుగా ఉన్నవాడు కావాలా. ఆయనకి ఆయన భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళ కుటుంబం ఉంది. మీ ఆయన ఎట్లాగ డబ్బు కోసం అట్లా వెళ్ళి మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో ఈయన వాళ్ళ కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇస్తాడు. నువ్వెవరు ఆఫ్టర్ ఆల్. ఏం చేయాలో చెప్తాం వినండి తర్వాత.
మీకు ఇప్పుడు ఈ అమ్మాయి కావాలా? మీ ఫ్యామిలీతో మీరు కంటిన్యూ అవుతారా?
నేను మా ఫ్యామిలీతో కంటిన్యూ అనుకుంటున్నాను.
ఈ అమ్మాయితో మీకు ఎటువంటి రిలేషన్ అనేది వద్దు ఇంకా?
వద్దు.
మరి ఏమంటారు ఆ అమ్మాయికి ఫైనల్గా ఏమైనా క్షమాపణ చెప్తారా? ఏదో ఒకటి ఉంటుంది కదా ఆలోచన. ఇప్పుడు ఆ అమ్మాయి అంత ఈజీగా వెళ్ళేటట్టు లేదు కదా. ఏం మాట్లాడాలనుకుంటున్నారో ఆ అమ్మాయితో ఒకసారి మాట్లాడండి, తర్వాత నేను చెప్పేది చెప్తాను.
మీ ఇద్దరు ఇంటరాక్షన్ లేకుండా మేమేం మాట్లాడతాం? ఇప్పుడు ఆ అమ్మాయిని ఎదుర్కొంటానే ఉంది, మీరేం రిక్వెస్ట్ చేసుకుంటారు రిక్వెస్ట్ చేయండి. ఆ అమ్మాయి ఏం చెప్తుందో ఒక్కసారి విన్న తర్వాత చెప్తాను నేను.
సో నేనైతే నా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇద్దాం అనుకుంటున్నాను. సో ఇది కంటిన్యూ వద్దు, జస్ట్ ఇదివరకే స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను నేను.
నేనైతే ఆయనతోనే ఉండాలను.
ఆయనతోనే ఆ?
అతనికి చెప్పమ్మా.
నేనైతే మీతోనే ఉండాలనుకో.
అది కష్టం, చాలా కష్టం, అది ఉండలేను అట్లా.
ఉండడంట ఎలా
చెప్పు.
నేనైతే ఈయనతో ఉండను,
ఆ, అతనితో ఉండొద్దులే, అతను అతని సంగతి చెప్పు.
ఆయనతోనే.
ఇది వీళ్ళ వర్షన్ అసలు వీళ్ళు ఎవరు మాట్లాడకుండా నిజంగా కూర్చొని.
ఉమ్, అర్జెంటుగా ఇప్పుడు ఏం చేయాలో తెలుసా? ఈ వేదిక అర్జెంటుగా వన్ జీరో ఎయిట్ నెంబర్కి కాల్ చేసి అంబులెన్స్ తెప్పించాలి.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.